వేదంలో లేదంటారే, వేదంలో ఉంది. అడ్రస్ చెప్తున్నా. ఋగ్వేదం పదవ మండలం తొంభదవ సూక్తం. ఈ సూక్తాన్ని పురుష సూక్తం అంటారు. మీకు దొరికితే తెచ్చుకొని చదివి అండర్లైన్ చేసి వాళ్ళకి చూపించండి. అందులో ఏముందో తెలుసా? ఆది సంభూతుని యొక్క యజ్ఞం ఉంది. ఈ సృష్టి మొత్తానికి నిర్మాణానికి ముందు ప్రప్రథమంగా తండ్రి అయిన దేవునిలో నుండి ఒక వ్యక్తి బయటకు వచ్చాడట. అతడు ఆదిలో సంభవించినవాడు, అనగా ప్రారంభములో పుట్టినవాడు అని అర్థం. ఆయన పేరు ఆది సంభూతుడు. ఋగ్వేదం పదవ మండలం తొంభదవ సూక్తంలో తొలుత జన్మించిన వాడు మానస యజ్ఞమున యజ్ఞమైనాడు అని. శుక్ల యజుర్వేద సంహితలో అగ్ని అయిన వాడు పశువై యజ్ఞమైనట్టుగా చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి హైందవ సాహిత్యంలో బ్రాహ్మణాల్లో అయితేనేమి, వేదాలలో అయితేనేమి కొన్ని రెఫరెన్సులు స్పష్టంగా యేసునే సూచిస్తున్నాయి. అయినా మాకు అవి పట్టవు అంటే నేను చేయగలిగింది ఏం లేదు. పాత తూర్పు దేశపు జ్ఞానులు ఎట్లొచ్చారు అంటే నక్షత్రాన్ని చూసి వచ్చారు. ఈ నక్షత్రం సంగతి అక్కడే ఉందా, మన బ్రాహ్మణాల్లో కూడా ఉందా అంటే బ్రాహ్మణంలో కూడా ఉంది.
అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య వృష్టే మహతో మహీయాన్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య వృష్టే మహతో మహీయాన్. శుక్రేణ జ్యోతిగంక్షి సా అనుప్రవిష్టః ప్రజాపతి శరతి గర్భే అంతః. ప్రజాపతి శరతి గర్భే అంతః.
ప్రజాపతి అయిన దేవుడు, ప్రజాపతి అంటే ప్రజా సృష్ట్య పాలయస్వేతి తస్మాత్ ప్రజాపతి రభవత్ అన్నాడు. అనగా ప్రజలందరినీ సృష్టించి పాలించడివాడు ప్రజాపతి. ఈ ప్రజాపతి మానవాళి పాప పరిహారార్థమై యజ్ఞమవడానికి భూమి మీదకి వచ్చినప్పుడు శుక్రేణ జ్యోతిగంక్షి, ఆయన భువనస్య మధ్య, భూమి యొక్క మధ్య భాగంలో పుడతాడు. పుట్టినప్పుడు ప్రత్యేక నక్షత్రం మీకు కనపడిద్దని అది సాక్ష్యం చెప్తుంది. ఇప్పుడు మనం క్రిస్మస్ అప్పుడు ఏం పెడతామండి? ఎందుకు ఈ స్టార్ గోల్ ఏంటి అంటే, ఆయన జన్మించినప్పుడు సూచనగా ఒక నక్షత్రం పుట్టింది. దాన్ని కొన్ని గ్రంథాల్లో రాయటం జరిగింది. కాబట్టి టోటల్గా నేను మీకు చెప్పొచ్చేది ఏంటంటే, దేవుడు అన్యాయస్తుడు కాడు. చెప్పండి, అందరూ చెప్పండి. పక్షపాతి అంతకన్నా ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. ఆయనను గురించి అన్ని మత గ్రంథాల్లో సాక్ష్యం.